హాయ్ ఫ్రెండ్స్, మా నాన్న చనిపోయి ఎనిమిది సంవత్సరాలైంది. తరచుగా వచ్చి వెళ్తుంటాం, చూస్తుంటాం. కానీ నాన్న లేని బాధ
తలకాయ కనిపించట్లా.
ఆ బాధ పడలేము. అలా ఈరోజు మేము, నేను మా చిన్నమ్మాయి ఇద్దరు కలిసి వచ్చాము. నీళ్ళతో కడిగి శుభ్రం చేసి పూలదండలేసి పూలు చల్లి మా నాన్నని స్మరించుకున్నాము. కొబ్బరికాయ కూడా కొట్టారు. తల్లి తల్లిదండ్రుల దీవెనలు మనకి ఎప్పుడూ ఉండాలి. తల్లిదండ్రుల రుణం మనం ఎప్పుడూ తీర్చుకోలేము.
కింద
తండ్రి లేని లోటు, తల్లిదండ్రులు లేని లోటు వాళ్ళు పోయిన తర్వాతే తెలుస్తుంది. ఒకసారి చూడండి మా నాన్నగారి సమాధి. Okay friends, bye friends.
కట్టేసాక.